ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి దాంట్లో మేజరు ఏ ఎవరైతే భూమి భూపరిహారానికి కావాలి వాళ్ళు అప్పులు తీసుకున్నారు రాష్ట్రం మీద లక్షల కోట్ల అప్పులు తీసుకున్నారు కానీ మనకు ఒక వెలుగుండ ప్రాజెక్ట్ తేలేకపోయారు అలాగే గత ప్రభుత్వం జల జీవన్ మిషన్ అనేది దాహం తీర్చేది గంగమ్మ తల్లి మనకి దాహం తీర్చేది మన పంట పొలాలకి జీవం పోసేది పంట పండించి మన ఒంటల్లో మన వంట సత్తువు నింపేది అలాంటి గంగా సమానమైన నదీ జలాలు ఉండాలి జల జీవం మనకి జలజయం అనేది ప్రధానమంత్రి గారు చాలా గుండెల్లోకి ఎత్తుకొని భుజాల మీదకి ఎత్తుకున్న ఈ ఇది ఈ స్కీమ్ అలాంటి స్కీమ్కి ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్దీ చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గర్జీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంత చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తా ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భయభ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చాం మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీ ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ము ఉండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలంటుంది తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పండి నేను పుట్టుకలు కోసేస్తాం మిడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేము ఉన్నా చొక్కా ఇప్పి చూపిస్తావా నేను మేము సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతా సింహం గడ్డం తీసుకుంది మేము గడ్డం తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గెడ్డంసుకుంటే దరిద్రంగా ఉంటుంది ఆలోచించు స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని కాదండి మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తా ఉన్నారు కోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదు వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి పనిచేద్దాం అనుకున్నాం మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు ఇచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తూ ఈ ప్రభుత్వం